విశాఖ పరిధిలో జరుగుతున్న భూ కబ్జాలపై ఏపీ సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా విశాఖలో పర్యటిస్తున్నారు. భోగాపురంలో కొన్ని లోపాలను గుర్తించినట్టు, 191 ఎకరాల భూమిని ఫ్రీ హోల్డ్ చేసినట్లు తమ దృష్టికి వచ్చిందని తెలిపారు సిసోడియా. ఈ నేపథ్యంలో దసపల్ల భూములను ఆయన పరిశీలించారు. అధికారుల నుంచి దసపల్ల భూములకు సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. జిల్లా collector Harendra Prasad, joint collector, GVMC commission, జిల్లా రెవెన్యూ అధికారులు కూడా ఆర్పి సిసోడియా వెంటే ఉన్నారు.
ఇది అప్పీల్ చేసుకోవాలి. రెండోది, ఇక్కడ 6 ఎకరాలు ఒక ప్రైవేట్ ఆయనకి ఇచ్చారు. అది 1 of 70.
Okay.
Private వాళ్ళకి ఇవ్వకూడదు. మేమేమో జస్ట్ ట్రైబల్కే ఇవ్వాలి.
నాన్ ట్రైబల్.
ఇదిగో సార్ రాశాను.
ఏది ఇదా?
అవునండి.
5 ఎకరాలు.
ఇది అసలు ఆ భూమి కొనుక్కున్న వాళ్ళు అసలు ధరలో 1/10వ వంతు ధర.
విశాఖ పరిధిలో జరుగుతున్న భూ కబ్జాలపై ఏపీ సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా విశాఖలో పర్యటిస్తున్నారు. భోగాపురంలో కొన్ని లోపాలను గుర్తించినట్టు, 191 ఎకరాల భూమిని ఫ్రీ హోల్డ్ చేసినట్లు తమ దృష్టికి వచ్చిందని తెలిపారు సిసోడియా. ఈ నేపథ్యంలో దసపల్ల భూములను ఆయన పరిశీలించారు. అధికారుల నుంచి దసపల్ల భూములకు సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు సిసోడియా. జిల్లా collector Harendra Prasad, joint collector, GVMC commission, జిల్లా రెవెన్యూ అధికారులు కూడా ఆర్పి సిసోడియా వెంటే ఉన్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
వరలక్ష్మి, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా పర్యటన ఉత్తరాంధ్రలో కొంతమంది భూ ఆక్రమణదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుందని చెప్పొచ్చు. ఇవాళ నిన్న కూడా భోగాపురం అటు చూసినటువంటి సిసోడియా ఇవాళ దసపల్ల భూములైతే, హైగ్రవ్ భూములైతే మొత్తం ఆ భూముల్లో పరిశీలిస్తున్నారు. క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తున్నారు. తహసీల్దారులు, సబ్ రిజిస్టర్లతో కూడా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఉదయం 10 గంటల నుంచి కూడా 1 గంట వరకు కూడా ఈ క్షేత్రస్థాయిలో మొత్తం పరిశీలిస్తున్నారు ఆయన అంతా కూడా. ఇప్పుడు ఆయన ప్రస్తుతం హైదరాబాద్ భూములు పరిశీలిస్తున్నారు. నిన్న భోగాపురం పరిశీలించారు. ఇవాళ హైదరాబాద్తో పాటు దసపల్ల భూములు, అత్యంత వివాదాస్పదమైన దసపల్ల భూములు మొత్తం అన్ని కూడా పరిశీలిస్తున్నారు. ఎక్కడెక్కడ అవకతవకలు జరిగినాయి ఏంటని ఆయన మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. మీడియాతో మాట్లాడిన దాని ప్రకారం ఎక్కడైనా సరే మొత్తం ఎక్కడ అవకతవకలు జరిగినా సరే చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆయనకు గమనించిన ప్రకారం దాదాపు 191 ఎకరాలు ఫ్రీ హోల్డ్ లో చేశారు. గ్రామ రికార్డులు అవకతవకలు గుర్తించని చెప్పారు. అలాగే డీ పట్టా భూములు కూడా రికార్డులో చూపించకపోవడం, సబ్ రిజిస్టర్ కార్యాలయంలో చాలా సమస్యలు గుర్తించినట్టుగా కూడా ఆయన మీడియా కూడా వెల్లడించారు. మొత్తం ఇవాళ పర్యటన అనంతరం సాయంత్రం 5 గంటలకు మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. మొత్తం ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా భారీ ఎత్తున వందలాది ఎకరాలు అవకతవకలు జరిగినాయి వస్తున్న ఆరోపణల నేపథ్యంలో సిసోడియా పర్యటన అయితే సంచలనంగా మారింది. ఆయన మొత్తం ఎక్కడెక్కడ ఆరోపణలు వచ్చినాయో, గత సిఎస్, మాజీ సిఎస్ ఆయన ఆధ్వర్యంలో కొన్ని డీపట్టా భూములు అవకతవకల గురించి ఆరోపణలు రావడం జరిగింది. ఇందులో భాగంగా ఆ భూములు కూడా పరిశీలిస్తున్నారు.
ఎక్కడ అవకతవకలు జరిగినా సరే క్షమించేది లేదని చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా ఇవాళ కూడా సాయంత్రం వరకు కూడా ఆయన విశాఖలో ఉన్నటువంటి భూముల్ని పరిశీలించి అనంతరం బ్రీఫింగ్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. సార్, మధ్యాహ్నం నుంచి 3 గంటల నుంచి కూడా ఎంఆర్ఓలు మొత్తం రెవెన్యూ అధికారులతో ఈ టీపట్టా భూములు అయితే లేకపోతే ఈ అవకతవకలు జరిగినటువంటి భూములు విషయాలు, దస్పల్లా భూములు, హైగ్రో భూములు తదితర భూముల విషయంలో మాత్రం చర్చలు జరిగే అవకాశం ఉంది. సాయంత్రం అయితే పూర్తిగా ఎక్కడెక్కడ అవకతవకలు జరిగింది ఏంటి అన్ని విషయాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. Varalakshmi.
Right Vasu, thank you.
పెద్ద ఇష్యూస్ ఏమీ లేవు. అక్కడ చాలా తక్కువ ఎక్స్టెంటే ఫ్రీ హోల్డ్ అయింది. అండ్ రిజిస్ట్రేషన్ ఓన్లీ 191 ఏకర్సే జరిగింది. ఎక్కువ రిజిస్ట్రేషన్ జరగలేదు, ఎక్కువ ఫ్రీ హోల్డ్ కాలేదు. కాబట్టి అక్కడ చిన్న చిన్న ఇష్యూస్ అయితే ఉన్నాయి. కొన్ని విలేజ్ రికార్డ్స్లో కొన్ని మిస్టేక్స్ ఉండడము, కరెక్ట్గా డీపట్టా ల్యాండ్స్ చూపించకపోవడం, అలాంటిది చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినాయి. తర్వాత కొన్ని సబ్ రిజిస్ట్రార్ కూడా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, అవి సార్ట్ అవుట్ చేయమని చెప్పాను.
విశాఖపట్నం ప్రజలు తమకి పిటిషన్ ఇవ్వాలంటే ఎప్పుడు కలవాల్సి వస్తుంది?
రేపు 5 గంటలకు. రేపు 5 గంటలకు.
It is kept as it is, sir. It is no dispute is there, sir.